Telangana అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని కేసీఆర్ గుర్తులను ఎవరూ చెరిపేయలేరని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఆర్కేపురంలో డివిజన్ అధ్యక్షుడు పెండ్యాల నాగేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశానికి సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతో కష్టపడి మంచి మెజార్టీతో తనను గెలిపించాలని, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే ఉత్సాహంతో పనిచేసి చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును భారీ మెజార్టీతో గెలిపిద్దామని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. స్వప్రయోజనాల కోసం పార్టీ మారిన నాయకులకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వస్తే లాభ నష్టాలను బేరీజు వేసుకుని పనిచేస్తారని ఆమె అన్నారు. నిరంతరం ప్రజలకు సేవ చేసే బడుగు బలహీన వర్గాల నాయకుడైన కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపిద్దామన్నారు.
దానికే జంకిన వాళ్ళు ఉన్నారు పార్టీల నుండి. తెలంగాణ గురించి మాట్లాడాలంటే వాళ్ళ నాయకత్వానికి భయపడ్డ వాళ్ళు ఉన్నారు. అట్లాంటిది ఈరోజు జై తెలంగాణ అనే నినాదంతో కేసీఆర్ గారు రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారి నిశాన చెరపడం ఎవరి వల్ల కాదు. మరొకసారి పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే సాధించిన తెలంగాణని 10 సంవత్సరాలు ఏ విధంగా కష్టపడి పనిచేసి ఈ తెలంగాణని మొదటి స్థానంలో నిలిపాడనేది మనందరికీ తెలుసు. ఒకరొకరము మొన్న కేసీఆర్ గారు 4-5 అంశాలనే మాట్లాడుతూ TV9లో మాట్లాడున్నారు. ఆ ఒక 2-3 అంశాలు అయితే ప్రత్యేకంగా పవర్, తెలంగాణ వస్తే పవర్ ఉండదు, కరెంట్ ఉండదు, చిమ్మ చీకటి అవుతుంది అన్న వాళ్ళకి ఎంత కష్టపడి 24 గంటల కరెంట్ తీసుకొచ్చింది అనే దానికి మొన్న కేసీఆర్ గారు మాట్లాడింది విన్నాం మనం. ఆడబిడ్డలు బిందె బయటికి తీసుకొని బిందె తీసుకొని బయటికి రాకుండా ఉండాలి, మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాన్ని ఏ విధంగా చేశాడనేది మనం చూస్తున్నాం. ఇవి రెండు కార్యక్రమాల్ని ప్రస్తావించుకుంటూ కేసీఆర్ గారు మొన్న
కేంద్ర మంత్రి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి హిందూ సాంప్రదాయం గురించి ఏమీ తెలియదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. కేంద్ర మంత్రి kishan reddy స్క్రిప్ట్ లీడర్ అని ఎద్దేవా చేశారు. ఎల్కే అద్వానీ పెట్టిన భిక్షతో మోదీ ప్రధాని అయ్యారన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబం భారతదేశ ప్రజల కుటుంబమన్నారు. గ్రామీణాభివృద్ధి కోసం సోనియా గాంధీ నాడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకువచ్చారని, ఇప్పుడు అది గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు అక్షయ పాత్ర వంటిదన్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. మోదీ అధికారంలోకి వచ్చాక అడ్డమైన షరతులతో ఈ పథకాన్ని రద్దు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. మోదీ పేదలకు శాపంగా మారారన్నారు. తెలుగువాడైన పివి నరసింహారావును ప్రధానిగా చేసిన ఘనత సోనియా గాంధీదే అన్నారు. 22 ఏళ్ల కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న సోనియా గాంధీ ప్రధాని కావాలనుకుంటే ఎప్పుడు అయ్యేవారన్నారు. పదవిని త్యాగం చేసిన సోనియా గాంధీని విమర్శించే నైతిక హక్కు బీజేపీ వారికి లేదన్నారు. కేసీఆర్, కేటీఆర్ సహా బీజేపీ నాయకులు ఓడిపోయామనే ఒత్తిడిలో ఉన్నారన్నారు. లోక్సభ ఎన్నికల్లో కేటీఆర్ వ్యాఖ్యలను ఎవరూ పట్టించుకోరన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉండే స్వేచ్ఛ బీజేపీలో ఉండదన్నారు.
బీఆర్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడితే దిగిపో, రాజీనామా అని మాట్లాడుతున్నారని, బీఆర్ఎస్ పార్టీలో ఆయన మరో ఏక్నాథ్ షిండే కావడం ఖాయమని మంత్రి సీతక్క విమర్శించారు. హరీష్ రావుకు పదవీకాంక్ష అంటే ఏమిటో తెలియదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి 1,00,000 కోట్ల రూపాయలను నీళ్లలో పోసింది సరిపోలేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అంటేనే గ్యారంటీ, గ్యారంటీ అంటేనే కాంగ్రెస్ అన్నారు. రుణమాఫీకి కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్ మాత్రమే అన్నారు. ప్రజల సంక్షేమం కోరేది కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్నారు. బీజేపీ నేతలు ఓట్ల కోసం దేవుళ్లను రాజకీయంగా మార్చుకుంటున్నారని మండిపడ్డారు. దేవుడి సెంటిమెంట్ల వల్ల 4 ఓట్లు పడతాయని చూస్తున్నారన్నారు. కానీ భక్తుల నుంచి డబ్బులు వసూలు చేసి మరీ అయోధ్యలో రామమందిరం నిర్మించారన్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బయటకు వస్తాడని విమర్శించారు. మిగతా సమయంలో బయటకు రాడన్నారు. ఆయన ఎప్పుడూ ప్రజల సమస్య గురించి పట్టించుకోరని విమర్శించారు. ఇప్పుడు కేసీఆర్ బయటకు వచ్చి చెప్పే మాటలను ప్రజలు నమ్మడం లేదన్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రచారంలో భాగంగా రామంతాపూర్ డివిజన్ పలు కాలనీలో అధ్యక్షుడు ముస్తాక్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో పాటు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలు కావడం లేదని, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి తెలిపారు. అదేవిధంగా ప్రజలు కారు గుర్తుకు ఓటు వేయడానికి మరొకసారి బీఆర్ఎస్కు అవకాశం కల్పించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, ఎన్నికల ఇన్ఛార్జ్ జహంగీర్, మాజీ కార్పొరేటర్ గంధం జ్యోత్స్న, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
పాదయాత్ర చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు అందరూ కూడా చూస్తున్నారు, వేల మంది మాతోటి ర్యాలీ అవుతూ ఉన్నారు. మా కేసీఆర్ సార్ రాయుడు లక్ష్మారెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి తనకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగనే చూస్తే ఎక్కడ పోయినా కూడా నాకు ఏ రకంగా అయితే జనాలు వచ్చి స్పందన వచ్చి నన్ను ఎట్లా గెలిపించిండ్రో ఆయన కూడా అదే రకంగా ఓట్లు వేస్తారు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అట్లా అంత బాగా కనిపిస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా అంటే వాళ్ళు ఏదైతే ప్రామిసులు చేసారో 6 ప్రామిసులలో ఒక బస్ తప్ప ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేదు. కాబట్టి అందరు కూడా మళ్ళీ కారు వైపే చూస్తున్నారు, కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాను. అలాగనే మీకు అందరు కూడా తెలుసు, bjp కూడా ఎక్కడ కూడా ఇక్కడ స్పందన లేదు. మా 7 కాన్స్టిట్యున్సీలలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంది. మేము 6 మంది ఎమ్మెల్యేలు, మేము 7 మంది గెలిచినాము. ఒక్క అమ్మాయి చనిపోయింది. అక్కడ కూడా మిడ్ టర్మ్ పోల్స్ అంటే మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడ కూడా మేమే గెలుస్తాము. ఈ యొక్క 6 ఎమ్మెల్యేస్ ఉన్నాం. మేము అందరం కూడా ఫుల్ ఫ్లెజ్డ్ పని చేసుకుంటూ ఇక్కడ కూడా రాయుడు లక్ష్మారెడ్డి అని గెలిపిస్తా అని చెప్పి కోరుకుంటున్నాను.
ఏ మేనిఫెస్టో లేని పార్టీకి ఓటు వేయొద్దు అంటూ మతతత్వ పార్టీలకు ఓటు వేస్తే అభివృద్ధి శూన్యమంటున్నారు హైదరాబాద్ పార్లమెంట్ ఏఐఎంఈపీ పార్టీ అభ్యర్థి జాన్ మాస్క్.
నౌహీరా షేక్ ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా మహిళా ఎంపవర్మెంట్ పార్టీ తరపున హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు జాన్ మాస్క్. తన ప్రచారంలో ప్రజలు స్పందిస్తూ డైమండ్ గుర్తుకి ఓటు వేయనున్నట్లుగా తెలిపారు.
హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేయబోతున్న ఎంఈపీ పార్టీకి ఎందుకు ఓటేయాలని జనాలు అడుగుతున్నారు. ఎంఈపీ పార్టీకి ఎందుకు వేయాలంటే MIM party, BJP party Hyderabad జనాలకు చేసింది ఏమీ లేదు, శూన్యం. కాబట్టి ఎంఈపీ పార్టీకి ఓటేయాలి. బీజేపీ పార్టీ చాలా విషయాలు ముస్లింలు ఇట్లా అని ఒక ముస్లిం కాన్సెప్ట్ తీసుకొని బీజేపీ పార్టీ ముందుకు వస్తుంది. ఎంఐఎం పార్టీ హిందువులు ఇట్లా అని చెప్పేసి ముందుకు వస్తుంది, ఓట్లు అడుగుతుంది. నేను చెప్తున్నాను పదే పదే, ఇది బీజేపీ పార్టీ ఎంఐఎం పార్టీ ఆడుతున్న బిజినెస్ డ్రామా. ఎందుకంటే బీజేపీ పార్టీ అభ్యర్థి, ఎంఐఎం పార్టీ అభ్యర్థి ఇద్దరు బిజినెస్ మ్యాన్సే, ఇద్దరు హాస్పిటల్ ఓనర్లు. కాబట్టి వాళ్ళ బిజినెస్లను కాపాడుకోవడానికి, వాళ్ళు ఎదగడానికి పోటీ ఇస్తారు తప్ప జనాలకు మేలు చేయడానికి కాదు. ఈ ఎలక్షన్లో ధర్మానికి అధర్మానికి యుద్ధం జరగబోతుంది. ముస్లింలు అయి ఉండి కూడా ఏ ముస్లిం సోదరులను డెవలప్మెంట్ కానియకుండా ఉన్న ఎంఐఎం పార్టీకి బుద్ధి చెప్పబోతున్నాము. హిందువుల కోసం ఓట్లాడుతున్నా ఏ హిందూ కోసం ఎన్ని దాడులు జరిగినా అడగని బీజేపీ పార్టీ ఈరోజు బస్తీలోకి వచ్చి బస్తీలు మురికి ఉన్నాయి, బస్తీలు చెడ్డగా ఉన్నాయని చెప్తున్న బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పడానికి ఎంఈపీ పార్టీ ముందుకు వస్తుంది.
లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మాదిగలు అందరూ కృషి చేస్తారని MRPS జాతీయ అధ్యక్షుడు పాపయ్య మాదిగ అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగ సామాజిక వర్గానికి నిజంగా అన్యాయం జరిగిందని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మాదిగలకు నామినేటెడ్ పోస్టుల్లో సముచిత స్థానం కల్పిస్తామని హామీని ఇచ్చినట్లు MRPS జాతీయ అధ్యక్షుడు పాపయ్య మాదిగ తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తమకు కలిసే అవకాశం ఇవ్వలేదని, తన గోడును ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించారని, దళితుల అసైన్ భూములను లాక్కున్నారని మండిపడ్డారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణపై దాటవేసే ధోరణి అవలంబిస్తుందన్నారు. ప్రధాని మోదీ కూడా ఎన్నికల సమయంలో మాదిగలకు మభ్యపెట్టేందుకు ఎస్సీ వర్గీకరణపై కేవలం ప్రకటనలు మాత్రమే చేశారని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు మాదిగలకు ద్రోహం చేశాయని, రానున్న ఎన్నికల్లో ఆయా పార్టీలకు గుణపాఠం చెబుతామన్నారు.
మాకు వచ్చే పార్లమెంటు ఎలక్షన్లు వచ్చినప్పుడు కానీ అభ్యర్థులను ప్రకటించకాడ కానీ జనరల్ సీట్లలో కూడా సర్వే సత్యనారాయణ లాంటి వాళ్ళను ప్రకటించారు. మరి మీ యొక్క ముఖ్యమంత్రి నాయకత్వంలో ఎందుకు ఇట్లా ప్రకటించలేకపోయారని చెప్పి ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేసి అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పార్టీలో ఉన్నటువంటి పార్టీ హైకమాండ్కు సంబంధించిన విషయాలు కానీ, కొంత మాదిగలకు ఎంపీ సీట్ను ప్రకటించే దాంట్లో మా బాధ్యత ప్రకటించాలి, వేరే ఉద్దేశం కాదు. అదేదో మాదిగలను అణిచివేసే ధోరణి ప్రభుత్వంది కాదు. ఖచ్చితంగా మీ జనాభా నిష్పత్తి ప్రకారంగానే పదవులు పంపిణీ జరగవలసిన అవసరం ఉంటుంది. అది నేను ఒక ముఖ్యమంత్రిగా నేనే ఉన్నాను. ఖచ్చితంగా మీకు పార్లమెంట్లో ఏదైతే అన్యాయం జరిగిందో ఆ పార్లమెంటు తదనంతరము రాజ్యసభ 2 ఎమ్మెల్సీలు నామినేట్ పోస్టులలో మాదిగలకి సముచిత స్థానాన్ని కల్పిస్తా, మీరు నా మాట నమ్మండి అని చెప్పి ఆయన భరోసాను మాదిగలకు ఇవ్వడం.
హైదరాబాద్ హోటల్ సుప్రభాత్లో జ్యూస్ తాగడానికి వచ్చిన కస్టమర్లకు ఈగ దర్శనమిచ్చింది. సగం జ్యూస్ తాగిన తర్వాత ఈగ కనిపించింది. దీంతో కస్టమర్ కంగారు పడ్డాడు. గతంలో కూడా హోటల్ సుప్రభాత్లో చాలాసార్లు బొద్దింకలు, బల్లులు దర్శనమిచ్చాయి. కానీ జీహెచ్ఎంసీ అధికారులు హోటల్ విషయంలో స్పందించడం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు. పేరుకి పెద్ద హోటల్, కిచెన్లో మాత్రం పరిశుభ్రత కరువైందని బాధితులు ఆరోపిస్తున్నారు.
సుప్రభాత్ హోటల్లో నేను జ్యూస్ ఆర్డర్ చేయడం జరిగింది. ఆర్డర్ ఇస్తే అది తింటుంటే మధ్యలో ఈగ వచ్చిందని నేను కంప్లైంట్ చేసిన. వాళ్ళు సరే రెస్పాండ్ కావట్లేదు. వచ్చి ఇక్కడ చూస్తే జ్యూస్ కూడా కాదు, మొత్తం కుళ్ళిపోయిన పండ్లు ఉన్నాయి, మొత్తం ఆగమాగం ఉన్నది. ఏంది దాన్ని వాళ్ళ ఓనర్ని పిలువ అంటే వాళ్ళ మధ్యవర్తులతో బాగా డీలింగ్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని నేను జిహెచ్ఎంసీ దృష్టి కూడా తీసుకుపోయినా, అట్లనే ఫుడ్ ఇన్స్పెక్టర్ దృష్టిలో కూడా పెట్టినాను. దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నా. చూస్తే ఇక్కడ చూడండి, వాళ్ళు నీట్నెస్ పేరుతోని ఇక్కడ మొత్తం ఫ్యామిలీస్ వస్తారు. మీరు చూస్తే మొత్తం ఫ్యామిలీసే వస్తారు. ఎంతో నమ్మకంగా ఉండి బాగా మెయింటైన్ చేస్తారు అది. కానీ మొత్తం నీట్నెస్ పరంగా చాలా గలీజ్గా ఉన్నది ఇక్కడ. కాబట్టి తక్షణమే దీనిపైన చర్యలు తీసుకొని వీరికి నోటీసులు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
దేశ అభివృద్ధిని చూసి మేధావులంతా మరోసారి ప్రధాని మోదీనే ఉండాలని కోరుకుంటున్నట్లుగా అపోలో జీఎండి సంగీతారెడ్డి అన్నారు. తన భర్త చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా హైదరాబాద్లోని ఓ హోటల్లో IT ఉద్యోగులు, పాఠశాల ఉపాధ్యాయులు, మేధావి వర్గం నిర్వహించిన సమావేశంలో సంగీతారెడ్డి పాల్గొన్నారు. చేవెళ్ల అభ్యర్థి కోసం విశ్వేశ్వరరెడ్డి తన ఆలోచనను IT ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మేధావి వర్గంతో పంచుకున్నారు. ఈ సందర్భంగా మేధావి వర్గమంతా ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుని ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేస్తారని హామీ ఇవ్వడంతో ఎంతో సంతోషంగా ఉందన్నారు. దేశంలో మోదీ చేసిన అభివృద్ధి మరెవరూ చేయలేదని, వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని సంగీతారెడ్డి విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో ఇచ్చిన హామీల అమలులో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యం చెందిందన్నారు పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపిస్తేనే హామీలు అమలవుతాయని ఆ పార్టీ నేతలు వ్యాఖ్యానించడం మరోసారి ప్రజలను మోసగించేందుకే అన్నారు. బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిన్నారం మండలం గడ్డపోతారం గ్రామంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన జిన్నారం, గుమ్మడిదల, బొల్లారం, మెదక్ పార్లమెంటు స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. కేసీఆర్ నాయకత్వంలో 10 ఏళ్ల పాటు ప్రతి గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు సాగిందని, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయలేకపోవడంతో పాటు సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. ఢిల్లీకి గులాంగిరి చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం అత్యంత ఆవశ్యకమని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాము. మెదక్ పార్లమెంట్ సీటు మనం ఈ 15 రోజులు కష్టపడితే పటాన్చెరు నియోజకవర్గం ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. అన్ని రాష్ట్రాలు, అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ ఇక్కడ. మనం ఈ 15 రోజులు కష్టపడితే భారీ మెజారిటీ పటాన్చెరు నియోజకవర్గం నుంచి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సభ నిర్వహించుకొని మనము 30వ తారీఖు నుంచి ఈ మెటీరియల్ శశిరేఖ జెండాలు కానీ, కండువలు కానీ, పోస్టర్, వాల్ పోస్టర్లు కానీ, కరపత్రాలు కానీ.
తార్నకా డివిజన్కు చెందిన మైనార్టీ ముస్లిం మహిళలు కాంగ్రెస్లో చేరారు. కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు GHMC deputy mayor Motha Srilatha. Congress ప్రజాప్రభుత్వ పాలనకు సీఎం రేవంత్ రెడ్డి మేనిఫెస్టో ద్వారా చెప్పిన 6 గ్యారంటీల సంక్షేమ కార్యక్రమాల అమలుకు ఆకర్షితులై కాంగ్రెస్లో చేరుతున్నామన్నారు డిప్యూటీ మేయర్ మోత శ్రీలత. తార్నకా డివిజన్లోని వీసీ లాడ్జ్ బస్తీకి చెందిన పలు ముస్లిం మైనార్టీ మహిళలు, లాలాపేటకు చెందిన సీనియర్ నాయకులు Komaraiah, GHMC deputy mayor Motha Srilatha ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. సీఈఓ వికాస్ రాజును విహెచ్పీ నేతలు కలిశారు. సీఎం కేసీఆర్పై ఈసీకి ఫిర్యాదు చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని జాతీయ కార్యవర్గ సభ్యులు రామరాజు అన్నారు. దేవుడి పేరుతో అక్షింతల ఆశ చూపుతూ ఓటు వేసుకుంటున్నారు అనే వ్యాఖ్యలపై విహెచ్పీ అభ్యంతరం తెలిపింది. కేసీఆర్ వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని ఈసీని కోరింది. ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ పాల్గొనకుండా ఈసీ చర్యలు తీసుకోవాలని విహెచ్పీ కోరింది.
హిందువుల యొక్క సెంటిమెంట్లను గాయపరిచే విధంగా పరమ పవిత్రంగా భావించేటువంటి అక్షతల విషయంలో, తీర్థం విషయంలో కూడా, ప్రసాదం విషయంలో కూడా, కాషాయపు జెండా విషయంలో కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిండో దాని మీద చర్య తీసుకోమని కోరినాం. అట్లనే భవిష్యత్తు లోపల కూడా ఇంకా ఈ ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నటువంటి కేసీఆర్ ఇంకా ఇటువంటి మతోన్మాదంతో హిందువులను అవమానం చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రచారం నుంచి తనను దూరం పెట్టేలాగా చర్యలు తీసుకోమని కూడా సీఈఓను కోరడం జరిగింది. కేసీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తా ఉంది. గతంలో నువ్వు మాట్లాడినావు, హిందుగాళ్ళు బొందుగాళ్ళు దరిద్రులు అని మాట్లాడినావు, కాషాయం జెండాను తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతా అన్నావు. ప్రజాస్వామ్యం లోపట నీ ఉన్మాదాన్ని చూసి తీసుకుపోయి నీ పార్టీని నీ భావజాలాన్ని ప్రజలు బొందబెట్టినా నీకు ఇంకా బుద్ధి వస్తలేదా కేసీఆర్ అని మాట్లాడుతున్నాం. ఒకటే సభల ఒక పక్కన ముస్లింలను పొగుడుతూ ఒక పక్కన హిందువులను తిట్టడం ఇది సెక్యులరిజమా కేసీఆర్? బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాలా? ఇవాళ నువ్వు అన్నావు, నువ్వు ప్రసాదాలు పెడితే, తీర్థం తింటే, లేకపోతే కాషాయ జెండాలు చేతబట్టి ర్యాలీలు తీస్తే, ప్రసాదాలు పంచితే ఇవాళ మన కడుపు నిండుతుందా అని.
రానున్న పార్లమెంటు ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు సీటు బీజేపీ పార్టీ మళ్లీ గెలుచుకోవడం ఖాయమని MRPS నాయకులు తెలిపారు. బీజేపీతోనే మాదిగలకు న్యాయం జరుగుతుందన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి kishan reddy గెలుపు కొరకు MRPS నాయకులు సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మెట్టుగూడ డివిజన్ హమాలీ బస్తీలో ఇంటింటికి తిరుగుతూ MRPS నాయకులు కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించారు. మాదిగలకు 30 ఏళ్లుగా తోడుగా ఉన్న కిషన్ రెడ్డికి మాదిగలు అందరూ అండగా ఉండాలని పిలుపునిచ్చారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకోవడం ద్వారానే మాదిగల బతుకుల్లో నిండిపోయిన చీకటి తొలగిపోయి వెలుగు వస్తుందని అన్నారు. ఇద్దరు చైన్ స్నాచర్స్ని అరెస్ట్ చేశారు హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. మన్నెగూడకు చెందిన ప్రసాద్, గణేష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 16న is సదన్లో ఒంటరిగా వెళ్తున్న మహిళ మెడలో నుంచి చైన్ స్నాచింగ్ చేశారు నిందితులు ప్రసాద్, గణేష్. నిందితులు మన్నెగూడకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఈవెంట్స్లో డాన్సర్స్గా పనిచేస్తున్నారు నిందితులు. నిందితుల నుంచి 10 గ్రాముల గోల్డ్ చైన్, స్కూటీ రికవరీ చేశారు పోలీసులు. తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. వరుసగా చోరీలకు పాల్పడుతున్న దొంగ ముదంగి భీమేష్ను అరెస్ట్ చేసినట్లుగా మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. నాదర్గుల్లో వృద్ధురాలు హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్టుగా వెల్లడించారు. నిందితుడి వద్ద నుంచి 29 తులాల బంగారు ఆభరణాలు, 1.5 కిలోల వెండి ఆభరణాలు, 1,20,000 నగదు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. దొంగపై పీడీ యాక్ట్ను నమోదు చేస్తామని డీసీపీ తెలిపారు. అదేవిధంగా దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తి వద్ద ఎప్పుడూ ఓ బ్లేడ్ను వెంట పెట్టుకుని ఉంటాడని తెలిపారు. ఎవరైనా అతన్ని పట్టుకుంటే బ్లేడ్తో దాడి చేస్తూ భయభ్రాంతులకు గురి చేసేవాడన్నారు. అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
ముఖ్యంగా మార్చ్ నెలలో అధికంగా ప్రాపర్టీ అఫెన్సెస్, సమ్మర్ కూడా దానికి ఒక కారణము. ఇంకా చాలామంది ఇంటికి తాళం వేసి ఆరు బయట పడుకోవడము లేదా మిద్దె మీద పడుకోవడం వల్ల ఏవైతే లాక్ వేసి ఉన్న ఇళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని టార్గెట్గా చేసుకొని వరుసగా కొన్ని హెచ్బి బై నైట్స్ జరగడం అనేది రాచకొండ కమిషనరేట్లో గత నెల మార్చ్లో చాలా వరకు ఇవి రిపోర్ట్ అయ్యాయి. ఆ క్రమంలో భాగంగా మా సిపి సారు డీటెయిల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, క్రైమ్ టీమ్స్ ఫామ్ చేయమని చెప్పడము, తర్వాత దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో డిటెక్షన్ అనేది జరగాలి అని చెప్పేసి ఎవ్రీడే దాని యొక్క స్టేటస్, ప్రోగ్రెస్ మానిటర్ చేయడము. అలాగే మహేశ్వరం జోన్లో కూడా మార్చి నెలలో కంటిన్యూస్గా హెచ్బీస్ డ్యూరింగ్ the night ఒకేసారి 3 హౌసెస్ని లాక్ బ్రేక్ అనేది చేయడం జరిగింది. దీంతో ఇమీడియట్గా ఒక 2 టీమ్స్ ఎస్హెచ్ఓ ఆదిభట్ల రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కృష్ణ ఎస్ఐ, తర్వాత క్రైమ్ టీమ్స్ రవీందర్, ఉపేందర్, శివ, సంతోష్ వీళ్ళని క్రైమ్ టీమ్స్ని ఫామ్ చేసి కంటిన్యూస్గా మనకు వచ్చినటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్లో వచ్చినటువంటి లీడ్స్ ఆధారంగా.
ఈ సార్వత్రిక ఎన్నికల్లో నరేంద్ర మోదీ సర్కార్ను అబాసుపాలు చేసేందుకు ప్రతిపక్ష పార్టీలు ఎన్నో కుట్రలు చేస్తున్నాయని కొండా విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మతతత్వ రాజకీయాలు చేస్తూ బీజేపీపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని విమర్శించారు. నరేంద్ర మోదీ పాలనలో దేశ ప్రజలందరినీ కేంద్ర ప్రభుత్వం సమానంగా చూసిందని ఆయన చెప్పారు. దేశంలో ముస్లిం మైనార్టీలను ఆదుకున్న ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందన్నారు. నరేంద్ర మోదీకి పోటీగా నిలబడలేక రాహుల్ గాంధీ కేరళలోని వయనాడుకు పారిపోయాడని ఆయన ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ పిలుపునిచ్చినట్టుగా 400 ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకోబోతుందన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలోనూ బీజేపీ అభ్యర్థులు 12 స్థానాల్లో విజయం సాధించబోతున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ బంగ్లాదేశ్ ఉంది, అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ సౌదీ అరేబియాలా, దుబాయ్లా, మరి పాపులేషన్ కంట్రోల్ మరి పాకిస్తాన్ ఉందా. కానీ ఇక్కడ ఆబాదీ పెంచుకోవాలి ఎవరు? నిజంగానే మన ప్రథమ హక్కు అంట వాళ్ళకంట మన ఆస్తులను దోచుకుంటారు. ఇంకోటి ముస్లిం రిజర్వేషన్స్ అని చెప్పి కర్ణాటకలో చేసినట్టు ఓబీసీ రిజర్వేషన్ 4% తక్కువ చేసి ముస్లిం రిజర్వేషన్ పెంచింది. అది రాజ్యాంగానికి వచ్చింది. మేము అందరినీ సమాన రాజ్యాంగ వ్యతిరేక కదా, ముస్లింస్లకు కూడా నష్టం. ఎందుకంటే ముస్లిం మతపరంగా రిజర్వేషన్స్ పెడితే అన్నిట్లా ఎదిగిన ఎడ్యుకేటెడ్ ధనవంతమైన ముస్లింస్లకు లాభం కానీ పేద ముస్లింస్లకు లాభం కాదు. వాళ్ళు ముస్లింస్ అను ఓట్ బ్యాంక్ వాడుకుంటే మేము ముస్లింస్ అను ఆదుకుంటున్నాం. ఈ రోజు చూడండి, ఏ పథకం మోడీ చేసినా కూడా అది అందరికీ సమానము. కొన్నిట్ల ముస్లిం సోదరులు ఎక్కువ వాడుకుంటున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన.